Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన నేతి minapa sunnundalu మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇలా చేశారంటే నేతి minapa sunnundalu ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎలా చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. minapa sunnundalu చేయడానికి ఇక్కడ నేను పొట్టు ఉన్న minapappuను టూ కప్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. తీసుకున్న minapappu అన్నిటినీ వేడి చేయడానికి ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో minapappu అయితే వేసుకుందాం. వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, కానీ లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కంటిన్యూగా మనం మిక్స్ చేసేస్తూ ఫ్రై చేయాలి. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయ్యి మంచి కమ్మదనం వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ రైస్ అయితే వేసుకుందాము. ఇలా రైస్ వేసుకోవడం వల్ల minapa sunnundalu తినే టైంలో పంటికి అతుక్కోకుండా చాలా టేస్ట్గా ఉంటాయి. రైస్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసేద్దాం. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే తీసుకున్నాం. తీసుకొని minapappu అన్నిటిని వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పిండిని టచ్ చేస్తే ఇలా కొంచెం లైట్గా బరక బరకగా ఉండాలి. అలా ఉంటేనే సున్నుండలు చాలా టేస్ట్గా ఉంటాయి, మరీ మెత్తగా లేకుండా. ఇప్పుడు మనం పిండిని వేయడానికి ఒక ప్లేట్ తీసేసుకొని పిండిని అయితే ప్లేట్లో వేసేద్దాం. మిగతా మినపప్పులను కూడా అలాగే గ్రైండ్ చేసేసి బరక బరక గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే minapappuని తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ బెల్లం అయితే తీసుకోవాలి. నేను టూ కప్స్ ఫుల్గా అయితే తీసుకోలేదు. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఫుల్ కప్స్ అయితే తీసుకోవచ్చు బెల్లంని. పిండిలో మొత్తం కలిసిపోయేలాగా బెల్లంని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకుందాం. తీసుకొని మనం మిక్స్ చేసిన ఈ పిండి బెల్లంని మొత్తం కలిపేసి కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పౌడర్ని మనం ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి వేసుకుందాము. పిండిని మొత్తం ఇలాగే గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెయ్యిని అయితే మెల్ట్ చేసుకుందాము. minapa sunnundalu prepare చేయడానికి నెయ్యిని కంపల్సరీగా మనం హీట్ చేయాలి. హీట్ చేసేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండిని తీసుకొని మనకి ఎంతైతే minapa sunnundalu కావాలో అంత మాత్రమే సరిపడంత తీసుకుందాము. మిగతా పిండిని స్టోర్ చేసుకొని మనకు minapa sunnundalu ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు మనం ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మాకు ఎంత సరిపడతాయో అంత మాత్రమే తీసుకొని ప్రిపేర్ చేస్తున్నా. మనం మెల్ట్ చేసిన ఈ నెయ్యిని పిండిలో మొత్తం నెయ్యి వేయకుండా కొంచెం పిండిలో నెయ్యి వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం పిండిని తీసుకొని సున్నుండలుగా ప్రిపేర్ చేయాలి. నెయ్యిని మొత్తం ఒకేసారి పిండిలో వేసేసామనుకోండి, పిండి అనేది డ్రై అయిపోయి సున్నుండలు కట్టడానికి రావు. సో కొంచెం కొంచెం నెయ్యిని అప్లై చేసేస్తూ ఇలా సున్నుండలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీరు సున్నుండలు ప్రిపేర్ చేసేటప్పుడు ఒకవేళ సున్నుండలు కట్టడానికి రాలేదనుకోండి, కొంచెం నెయ్యిని వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తూ సున్నుండలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇవి కంపల్సరీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా బలం కూడా, అందరికి కూడా చాలా హెల్త్కి మంచిది. సో మీరందరూ కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.